సో అయితే లైఫ్లో ఎప్పుడైనా ఎవరైనా నమ్మడం కానీ, నమ్మి ఒకవేళ నమ్మి అనవసరంగా నమ్మాను అనిపించిన సిచ్యువేషన్స్ లేదా మోసపోయిన సిచ్యువేషన్స్, ఇలాంటి నెగిటివ్ వైబ్స్ వచ్చాయా?
చాలా ఉన్నాయండి. నాకు అందరినీ నమ్ముతానండి నేను, ప్రతి ఒక్కరిని నమ్ముతాను.
అవునా?
వాడు నన్ను మోసం చేస్తున్నాడని తెలిసి కూడా నమ్ముతాను.
ఎలా?
అంటే నా కర్మ కొద్దీ నేను అది అనుభవించాలి కాబట్టి అని మళ్ళీ నన్ను నేను రియలైజ్ అవుతాను.
రైట్. రైట్.
కానీ ఒక విషయం ఏంటంటే, నన్ను నమ్మించి మోసం చేసినాడు ఎవడు సుఖంగా లేడండి, నరకం చూస్తారు. వాళ్ళ జీవితంలో ఒక్కసారి ఇట్లా చేశానని ఆలోచించారంటే వాడి బతుకు వేస్ట్ అండి. అట్లాంటి సిచ్యువేషన్ చాలా ఉన్నాయి. అంటే కొంతమంది అయితే నేను శపించానని చాలామంది అంటారు. నన్ను మోసం చేశాడు వీడు, వీడి లైఫ్ ఆరు నెలల్లో ఏదో ఒకటి అవుతుందని నేను అన్నాను అనుకోండి, I have seen that, I have seen those incidents అనమాట జరిగినాయి అట్లా.
అదే ఆవేశం. ఓకే.
అంటే ఒక మంచి వ్యక్తిని, ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న వ్యక్తిని ఎవరైనా కానీ ఒక మనిషిని అట్లా వాడు ఇబ్బంది పెట్టారంటే they are not human అండి. వాళ్ళకి కంపల్సరీ ఇదివరకు వచ్చే జన్మలో శిక్ష పడుతుంది, వచ్చే జన్మలో నీకు మంచి జరగదనే ఫీల్ అవుతారు. మనకి టూ ఇయర్స్లోనే ఆ రిజల్ట్ చూపిస్తున్నాడు అండి దేవుడు.
Right.
I have seen many things, not only for me, in other incidents also. ఇట్లా చాలా జరుగుతున్నాయి అన్నమాట. అందుకని మ్యాక్సిమం అనుకోకుండా జరిగిన సంఘటనలు వేరే ఉంటుంది, కావాలని చెప్పి మోసం చేసిన వాడి లైఫ్ నీచంగా ఉంటుంది. అది ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
సో ఫైనల్లీ కొత్తగా వచ్చే ఆర్టిస్టులకి లేదంటే మా జనరేషన్ పిల్లలకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఏం లేదండి, నేనే వాళ్ళ దగ్గర నేను నేర్చుకుంటున్నాను. ప్రజెంట్ జనరేషన్ ఎట్లుంది, వాళ్ళ అప్రోచ్ ఎట్లుంది, వాళ్ళు ఏ విధంగా లైఫ్ని సెటిల్ చేసుకుంటున్నారు అనేది మేం సీనియర్స్ని వాళ్ళని చూసి నేర్చుకోవాలండి. మమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకోవద్దు, వాళ్ళని చూసి మేము నేర్చుకోవాలి. ఇదివరకు మేము డ్రామా యాక్టింగ్ అనేది అనేది అని ఉండేది. ఇప్పుడు వెరీ న్యాచురల్ యాక్టింగ్, అంటే న్యాచురల్గా వాళ్ళు రియల్ లైఫ్లో ఎట్లున్నారో ఆ స్టైల్లో.
అవునండి.
అప్పట్లో కొంచెం ఎక్కువ చేయాల్సి వచ్చేది.
అవును.
ఇప్పుడు టెక్నాలజీ అన్నీ డెవలప్ అవటం వల్ల అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆర్టిస్ట్ ఉన్నారు అనుకోండి, ఇప్పుడు అంత అవసరం లేదు.
అవును.
ఒక టెన్ పర్సెంట్ యాక్టింగ్ నేర్చుకుంటే చాలండి, అన్నీ సెట్ అయిపోతాయి, అంతా సెట్ అయిపోతుంది. అదిను ఇదివరకు డబ్బింగ్ ఉందనుకోండి, లూప్ సిస్టమ్ ఉండేది, ఎంత కష్టపడాల్సి వచ్చేదంటే.
రైట్.
ఇప్పుడు ఏముంది, ఎట్లా చెప్పినా కానీ మిషన్స్ ఆటోమేటిక్గా అట్లా మౌల్డ్ చేసుకుంటున్నాయి.
రైట్.
సో ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు కదండి.
అవును.
ఇదివరకు డైలాగ్ ఒక డైలాగ్ ఒక పేజ్ నేర్చుకోవాలంటే it takes one to two hours పడుతుంది. ఇప్పుడు అసలు డైలాగ్ ఎందుకు నేర్చుకోవాలి, ప్రాంప్టింగ్ చెప్తే అయిపోద్ది. మనం వాళ్ళు ప్రాంప్టింగ్ చెప్తుంటే ఆ ప్రాంప్టింగ్ విని సైమల్టేనియస్గా మనం ప్రొడ్యూస్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా ఇది అయిపోద్ది. ఇప్పుడు ఫిలిమ్స్లో కూడా ఎక్కువ ప్రాంప్టింగ్ మీద డిపెండ్ అయ్యాను.
ఓకే.
ఇంకా ఇంకా రకరకాల మెథడ్స్ వస్తున్నాయండి.
ఓకే.
ఇంకేం చేయాల్సి అది మన మా మాకంటే కూడా మీకే ఇంకో తెలుస్తుంది కదా.